అందరూ మీరు దేవి హిట్లో ఉన్నారు. నేను కొంతమంది కండక్ట్ చెప్పాలి, అందరూ మాట్లాడలేదు మాట్లాడా. ఈ సినిమా డిస్ట్రిబ్యూట్ చేసిన Dil Raju గారికి ఎంత నమ్మకం అంటే నా మీద నా సినిమాలో 4 సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేశారు. Arya and producer Jagan, Arya 2 and Kumar 21F. అంటే ఆయన నా మీద ఎంత నమ్మకం అంటే నా సినిమా డిస్ట్రిబ్యూట్ అంటే ప్రతి సినిమా కొనడానికి ముందుంటారు నా సినిమా కొనడానికి. సో ఆ నమ్మకానికి చాలా thanks. అందుకే నా సినిమా ఆయన తీసుకెళ్ళాను సార్, మీకు చేయాలి సార్ అని. సో Dil Raju గారికి, నెక్స్ట్ ఆంధ్ర డిస్ట్రిబ్యూటర్ అభిషేక్ గారికి, అండ్ వైదాగ్ డిస్ట్రిబ్యూటర్ వర్మ గారికి, ఇంకా సాయి కొరపాటి గారికి, ఇంకా అందరు డిస్ట్రిబ్యూటర్కి అభిషేక్ చెప్తున్నాను. అండ్ వీటి ఏంటంటే Dil Raju గారు ప్రొడ్యూసర్గా, దేవి హీరోగా, నేను డైరెక్టర్గా, ఆయన కెమెరామెన్గా పోటీ చేశాను. I think ఆయన ఫస్ట్ ఏంటంటే ఇండియాలో మ్యూజిక్ డైరెక్టర్లో పర్ఫామ్ చేసే ఒకే ఒక పర్సన్ దేవి. అంటే డాన్స్ కానీ స్టేజ్ ని మొత్తం I think అక్కడ అంటే మైకేల్ జాక్సన్ ఎలాగైతే stage, Michael Jackson very good performer అని తను మాటగా ఏంటంటే తన షోని ఎలా కంట్రోల్ చేస్తాడని. సో ఇండియాలో మ్యూజిక్ షోస్ లో తను కంట్రోల్ చేసే ఒకే ఒక వ్యక్తి దేవి. అది దేవి నాకు ఎప్పుడు హీరోనే. నాకు ఈ సందర్భంగా ఇప్పుడు అంటే డాన్స్ లో number 1, music number 1, dance okay, music okay, editing okay, choreography okay, lyrics okay, now hero double okay. So we are very happy Dil Raju గారికి ఇలాంటి ఒక ప్రపోజల్ తీసుకొచ్చి దీని అందరి ముందు పెట్టినందుకు డెఫినెట్ గా ఆల్ దానికోసం మేము సహకరి చేస్తాం. థామస్ రెడ్డి, థామస్ మా అన్నయ్య విజయ్ ప్రసాద్ ఇప్పటికి అంటే వాళ్ళ సినిమా సమయం ఎంత సమయం యాక్చువల్గా ప్రొడ్యూసర్స్ పేరు ముందు రాదు కానీ వాళ్ళ సినిమా సమయం ఎంత సమయం నాకు తెలుసు. సో అందరికీ నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు ప్రొడక్షన్ పట్టించుకోవాలి, నేను రాష్ట్రంలో తప్ప ఎప్పుడు ప్రొడక్షన్ ఏదైతే పట్టించుకోవాలా కష్టాన్ని వాళ్ళు.